యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో పుట్టినప్పుడు మరొక ప్రత్యేకమైన వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాలి. వాళ్ళే దేవదూతలు. దేవదూతలంట యేసయ్య పుట్టినప్పుడు ఆరాధించాయి, దేవుణ్ణి ఎంతగానో స్తుతించాయి. ఎందుకని? దేవదూతలకి దేవుడు ఏమన్నా పోషిస్తున్నాడా? లేకపోతే దేవదూతలకి దేవుడు ఏమన్నా ఉద్యోగాలు ఇస్తున్నాడా? లేకపోతే వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇస్తున్నాడా? లేకపోతే దేవదూతలు ఎందుకని దేవుణ్ణి ఆరాధించాయి? దేవదూతలకి దేవుడు ఏమి ఇవ్వలేకపోయినా సరే, ఇవ్వకపోయినా సరే దేవదూతలు ఎందుకు దేవుణ్ణి ఆరాధించాయి అంటే, దేవుణ్ణి చూసిన వెంటనే వాళ్ళకి ఏమనిపించాయి అంటే దేవుణ్ణి ఆరాధించాలి, ఈయన ఆరాధనకు యోగ్యుడు, ఈయన స్తుతులకు యోగ్యుడు, ఈ యొక్క సృష్టికర్త అని చెప్పి దేవదూతలు ఆరాధించాయి. అయితే ఈ క్రిస్టమస్ చేసుకుంటున్న నీవు ఎలా ఆరాధిస్తున్నావు? ఉద్యోగం ఉందని ఆరాధిస్తున్నావా? మంచి ఆరోగ్యం ఇచ్చాడని ఆరాధిస్తున్నావా? లేకపోతే నాకు సొసైటీలో మంచి హోదా ఇచ్చినందుకు ఆరాధిస్తున్నావా? దేన్ని బట్టి ఆరాధిస్తున్నావు? యోబు అయితే వేటిని బట్టి ఆరాధించలేదు. ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా, ఆస్తి ఉన్నా ఆస్తి లేకపోయినా, ఏం లేకపోయినా, శరీరం చివరికి ఆరోగ్యం లేకపోయినా సరే దేవుని స్తుతించగలిగాడు. కారణం ఏంటంటే దేవుణ్ణి దేవునిగా గుర్తించాడు. ఈ క్రిస్టమస్ దినాల్లో నువ్వు కూడా దేవుణ్ణి దేవునిగా గుర్తిస్తున్నావా? లేకపోతే మంచి చేశాడని చెప్పి దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? మంచి చేయకపోతే ఇంకా దేవుణ్ణి ఆరాధించలేవా? మందిరానికి రాలేవా? నీకు అన్ని ఇస్తేనే మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తావా? ఇవ్వకపోతే రావా? దేవుణ్ణి ఆరాధించలేవా? కానీ చూడండి, బైబిల్ గ్రంథం చెప్తుంది, మనము దేవుణ్ణి దేవునిగా మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అదే నిజమైన క్రిస్మస్. దేవుడి వాక్యం దీవించును గాక.